Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యాలయం వేములవాడ నందు జరిగిన సమావేశంలో ఉద్యమ కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ కళా తపస్వి ఎల్ల పోశెట్టి మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడో తేదీన గురువారం రోజున మధ్యాహ్నం జరుగు అన్ని రాజకీయ పార్టీల ప్రజా సంఘాల ప్రతినిధుల రౌండ్ టేబుల్ సమావేశంకు ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, కన్వీనర్లు, కోఆర్డినేటర్లు, అన్ని మండలాల అధ్యక్షులు, మహిళా కళాకారుల విభాగం అధ్యక్షురాలు, కన్వీనర్లు, కోఆర్డినేటర్లు, కవులు, రచయితలు, సాహితీవేత్తలు, కళాకారులు, ఉద్యమకారులు పాల్గొని ప్రెస్ మీట్ కార్యక్రమం జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ పూర్తి బాధ్యతతో అందరూ పాల్గొనటకు కృషి చేయవలసిందిగా తెలియజేస్తున్నామని, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం లక్ష్యం కోసం పనిచేస్తూనే ఉంటుందని, ఎన్ని అవమానాలు కుట్రలు జరుగుతున్నా, తప్పుడు ప్రచారాలు చేస్తున్నా అనుకున్న లక్ష్యం చేరే వరకు వెనుకడుగు వేసేది లేదని గుర్తు చేస్తున్నారు. ఈ సమావేశంలో ఉత్తర తెలంగాణ కళాకారుల విభాగం కోఆర్డినేటర్ బొడ్డు రాములు, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు బొజ్జ కనకయ్య, ఉమ్మడి వరంగల్ జిల్లా కన్వీనర్ వెన్నమల్ల వెంకటేష్, కళా సంస్థల న్యాయ సలహాదారులు నేరెళ్ల తిరుమల గౌడ్, రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల విభాగం అధ్యక్షులు వారాల దేవయ్య, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి మనువాడ లక్ష్మీనారాయణ, సీనియర్ నాయకులు కళాకారులు ఎం ప్రవీణ్ కుమార్, జి శ్రీకాంత్ కనపర్తి హనుమన్లు, B Narayana, B Shankaraiah, M Lakshmirajam, A Chandu, D Lakshmirajam, G Rajesham Goud, Ravi Goud, M Vineeth, B Venkata Narsu, M Sattaiah, P Lachaiah, C H Ramesh, R Raviraja తదితరులు పాల్గొన్నారు.